అందరికీ నమస్కారం అండి. వీడియో చూస్తున్న వారు జై శ్రీరామ్ అని కామెంట్ పెట్టండి. రేపు శ్రీరామనవమి కదండి. కొడుకులు ఉన్నవారు తప్పకుండా కొన్ని అక్షింతలతో ఇలా చేస్తే కోట్ల వర్షం కురవడం ఖాయమండి. అలాగే మీ పిల్లలు కూడా చాలా మంచి జరుగుతుందన్నమాట. మీరు ఈ వీడియో నచ్చితే అలాగే లైక్ చేయండి, సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. రేపే శ్రీరామనవమి, కొడుకులు ఉన్నవారు తప్పకుండా ఇలా మాత్రం చేయాలండి. అక్షింతలతో స్వామివారి దగ్గర ఇలా చేస్తే కోట్ల వర్షం అనేది కురుస్తుంది. శ్రీరాముడు అంటే ఎంతో పవిత్రమైనటువంటి పేరు. శ్రీరాముడు అంటే ఆదర్శమైనటువంటి దైవం అని చెప్పుకోవచ్చు. అంటే శ్రీరామచంద్రుల వారి యొక్క అనుగ్రహం ఉంటే తమ పిల్లలు ఎప్పుడూ కూడా బాగుంటారు అని, మంచి మార్గంలో నడుస్తారని పండితులు చెబుతున్నారు. అంతేకాదు, ఆడవారు ఆడవారు అయితే తమ భర్త శ్రీ చంద్ర శ్రీరామచంద్రులా ఉండాలి అని, అలాగే పిల్లలు ఉండాలని కోరుకుంటూ ఉంటారు. శ్రీరామచంద్రుడి పరిపాలన ఉండాలని కోరుకుంటారు. శ్రీరామచంద్రుని ఆదర్శంగా తీసుకొని శ్రీరామచంద్రుల వారిని పూజిస్తూ ఉంటాం. అంతేకాదు, శ్రీరామచంద్ర స్వామి వారి పూజించడం వల్ల తమ పిల్లలకు జ్ఞానం పెరుగుతుంది. సాక్షాత్తు మహావిష్ణువు శ్రీరామచంద్రుల వారి యొక్క రూపంలో జన్మించిన తర్వాత మనిషి జీవితం ఎలా ఉండాలి అని తన మౌనంతో, తన తెలివితేటలతో, తమ పరిపాలనతో నిరూపించారు. అయితే రామచంద్రుల వారి పూజించిన వారికి ఖచ్చితంగా ఇంట్లో పిల్లలు అద్భుతంగా ఉంటారు. తమ పిల్లల లక్షణం, గుణగణం అన్నీ బాగుంటాయి. నడక నడవడిక అన్ని విధాలుగా బాగుంటాయి. సీతారాముల వారిని ఎంతో ఘనంగా పూజించి సీతారాముల కళ్యాణాన్ని జరిపిస్తారు. రామచంద్రుల పూజించిన సమయంలో అక్కడ తప్పకుండా ప్రతి ఒక్కరూ ఉండి శ్రీరాముల వారి యొక్క కళ్యాణాన్ని చూసి అక్షింతలను స్వామివారి పైన కొన్ని అయినా సరే వేసి రావాలి. అయితే ఆ కొన్ని అక్షింతలను కూడా ఇంట్లోకి తెచ్చుకొని వాటితో మీ పిల్లలకి ఇలా చేస్తే కనుక మీ పిల్లల బుద్ధి, బలం, స్థానం కూడా బాగుంటుంది. మరి కొడుకులున్నవారు అక్షింతలతో ఎలాంటి పరిహారం చేయాలో ఇప్పుడు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందామండి. శ్రీరామ నవమి అంటే ఎంత పవిత్రమైనదో అందరికీ తెలుసు. ఆ పేరులోనే మనకు తెలియనటువంటి శ్రీరామనవమి రోజున ఉదయాన్నే నిద్రలేచి ఇల్లు వాకిలి శుభ్రం చేసుకుని వాకిట్లో ముగ్గులను పెట్టి ఇంటి గుమ్మానికి తోరణాలు కట్టి ఆ రోజున ఆడవారు ఇంట్లో ధూపాన్ని తప్పకుండా వేసి స్నానాచారాలను పూర్తయిన తర్వాత ముఖ్యంగా స్నానం చేసే నీటిలో కొన్ని తులసాకులు వేసుకొని స్నానాలు పూర్తి చేసుకొని ఆ తర్వాత ఎరుపు రంగు దుస్తులను ధరించండి. ఆ తర్వాత ఇంటి పూజ గదిని శుభ్రం చేసి పూజ గదిలో ధూప దీప నైవేద్యాలు సమర్పించి ముఖ్యంగా శ్రీరామచంద్రుల వారికి చలిమిడి వడపప్పు అంటే చాలా ఇష్టం కనుక వడపప్పు పైన పానకంలో కొన్ని తులసి దళాలను వేయాలి. లేదా స్వామివారికి ఏ రకమైనటువంటి నైవేద్యాన్ని సమర్పించినా తప్పకుండా తులసి దళాలు వేయాలి. అంతేకాకుండా స్వామివారికి తులసి మాలను కూడా వేయాలి. అలా తులసి మాలను శ్రీరామనవమి రోజున స్వామివారికి వేస్తే కటిక దరిద్రుడు కూడా ధనవంతుడుగా మారిపోతారు. స్వామివారి యొక్క అనుగ్రహంతో జీవితంలో కష్టాలన్నీ తొలగిపోతాయి. ముఖ్యంగా ఎవరైనా సమస్యలు ఎదుర్కొంటున్నారో లేదా తమ పిల్లలు చెప్పిన మాట వినకపోవడం, మంచి మార్గంలో లేకపోవడం, చదవకపోవడం, ఇలా ఏ సమస్యకైనా చక్కటి పరిష్కారం ఐదు దీపాలు వెలిగించాలి. అయితే శ్రీరామనవమి రోజున ఐదు దీపాలు ఎక్కడెక్కడ వెలిగించాలి అంటే తులసికోట దగ్గర ఒకటి, ఇంటి గుమ్మానికి ఇరువైపులా కూడా దీపాలను తప్పకుండా వెలిగించాలి. లేదా ఉత్తర దిక్కున, ఈశాన్య దిక్కున కూడా దీపాలను వెలిగించవచ్చు. ఇలా వెలిగించడం వల్ల శ్రీరాముల యొక్క అనుగ్రహం మనకి తప్పకుండా కలుగుతుంది. ముఖ్యంగా శ్రీరామనవమి రోజున జై శ్రీరామ్ అని ఇంటి ప్రధాన ద్వారానికి ఉన్నటువంటి తలుపుల పైన గంధంతో రాయాలి. ఇలా రాస్తే లక్ష్మీదేవి అనుగ్రహంతో పాటు శ్రీరాముల వారి యొక్క అనుగ్రహం కూడా తప్పకుండా లభిస్తుంది. ముఖ్యంగా కొడుకులు ఉన్నవారు స్వామివారి యొక్క కళ్యాణ అక్షింతలను తీసుకొని వచ్చి ఏం చేయాలి ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందామండి. వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. శాస్త్రీయంగా అయితే అక్షింతలు కలిపేటప్పుడు బియ్యం విరగకుండా ఉండాలి. అందులో అక్షింతలు బియ్యం విరగకుండా మెత్తగా కలుపుకోవాలి. కేర్ఫుల్ జాగ్రత్తగా కలుపుకోవాల్సి ఉంటుంది. అందులోనే కొద్దిగా పచ్చకర్పూరం కూడా వేసి కలిపి అక్షింతలు తయారు చేయాలి. ఇలా ఎంతో నియమంగా శాస్త్రీయంగా తయారు చేసినటువంటి అక్షింతలతో చేసినటువంటి పూజ అనేది మంచి ఫలితాన్ని తెచ్చిపెడుతుంది. కొడుకులు ఉన్నటువంటి ఆ రోజు కొడుకులు ఉన్నటువంటి వారు శ్రీరామనవమి రోజున రామాయణం కానీ మహాభారతం కానీ మీ దగ్గర బుక్ ఏదైనా ఉంటే కనుక దాన్ని చదవడానికి ప్రయత్నించండి. స్వామివారి యొక్క చిత్రపటం ముందు అక్షింతలు పెట్టండి. వారి యొక్క దివ్య దివ్య ఆశీస్సులను పొందిన తర్వాత కొన్ని అక్షింతలు ఏవైనా మీరు స్వామివారి యొక్క కళ్యాణం దగ్గర నుండి తెచ్చారు తెచ్చుకోండి. తెచ్చుకున్న తర్వాత వాటిని కొన్ని తీసుకొని మీ పిల్లల తలపైన చల్లండి. ఒకవేళ అలా తీసుకురాని పక్షంలో మనం ఇప్పుడు చెప్పిన విధంగా అక్షింతలు తయారు చేసి వాటిని మీ పిల్లలపైన చల్లండి. జై శ్రీరామ్ అనుకుంటూ ఇలా ఎవరైనా శ్రీరామనవమి రోజున కొడుకులున్నవారు లేదా స్వామి కళ్యాణంలో లేదా కళ్యాణంలో ఇబ్బందులు పడుతున్నవారు చాలామంది వివాహాది శుభకార్యాలు లే కాక బాధపడుతున్నవారు, అలాగే ఎదిగే పిల్లలు, చదువుకునే పిల్లలు, కాలేజీ పిల్లలు, ఇలా ఉద్యోగం చేస్తున్నవారు ఎవరైనా సరే మీ ఇంట్లో అందరూ బాగుండాలని, కుటుంబంలో అందరూ సంతోషంగా ఉండాలని, అందరిపైన కూడా శ్రీరామచంద్రుల వారి రక్ష ఉండాలి అనుకునేవారు ఇలా అక్షింతలు తీసుకొని పూజ పూర్తయిన తర్వాత పిల్లల తలపైన చల్లండి. ఎక్కువగా ఎప్పుడైనా సరే అన్ని రకాల అవసరాల కోసం బయటికి వెళ్ ఎక్కువగా వెళ్ళడం కానీ చేస్తుంటారు కదా, ఎలాంటి ఇబ్బందులు ఉన్నా సరే అలాంటి సమయంలో వారికి ఏ హాని ఉండకుండా మంచి జరుగుతుందన్నమాట. అంటే కొడుకులు ఉన్నవారు శ్రీరామనవమి రోజున ఇలా చేస్తే ఖచ్చితంగా వారి జీవితంలో మార్పు అనేది వస్తుంది. వారు బయటికి ఎక్కువగా వెళ్తుంటారు కాబట్టి వారికి ఎలాంటి ప్రమాదం లేకుండా, ఎలాంటి ఆపద కలగకుండా కూడా మనకు శ్రీరామచంద్రుల వారి యొక్క రక్ష ఎల్లవేళ మనకు ఉంటుంది. మన పిల్లలు కూడా శ్రీరాముల వారి యొక్క రక్ష ఎల్లవేళ ఉండి వారికి కష్టం నుండి తప్పిస్తూ ఉంటుంది. కనుక శ్రీరామనవమి రోజున మర్చిపోకుండా కొన్ని అక్షింతలు ఇలా చేయండి. మీ పిల్లల భవిష్యత్తు బాగుంటుంది. ఈ పరిహారం ఎంతగానో ఉపయోగపడుతుందని చెప్పుకోవచ్చు. శ్రీరామనవమి రోజున కొడుకులు ఉన్నవారు ఎలా చేయాలో తెలుసుకున్నారు కదా. మీకు ఈ వీడియో నచ్చితే అలాగే.